2028 నాటికి రాజధాని అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. శాసనసభలో అమరావతిపై సుజనాచౌదరి అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు. రాజధానికి 64,721 కోట్లు వ్యయమవుతుందన్నారు. ఇప్పటికే టెండర్ల ప్రక్రియ పూర్తయినట్లు చెప్పారు. అభివృద్ధి చేసిన ప్లాట్లను మూడేళ్లలో రైతులకు అప్పగిస్తామని స్పష్టం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకానికి ఎవరు బాధ్యులు? ప్రభుత్వంలో ఒకవేళ ఏదైనా చేయాలి అని అంటే, ఒక చట్టాన్ని మార్చాలన్నా ఏదైనా పని చేయాలంటే మొట్టమొదటిసారిగా లీగల్ క్లియరెన్స్ కావాలి. లీగల్ క్లియరెన్స్ అసలు ఎవరు ఇచ్చారు? ఫైనాన్స్ క్లియరెన్స్ కావాలి. ఆ తర్వాత క్యాబినెట్కి ఎవరు పెట్టారు? ఆ తర్వాత విచ్చలవిడిగా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు లాయర్స్కి? మన ప్రభుత్వం డెఫినెట్గా ఎవరు బాధ్యతలు అనేది మనం డెఫినెట్గా చేయాల్సిందే. ఈ ల్యాండ్ పూలింగ్స్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్లు రైతుల్ని ఏడిపించి పెయిడ్ ఆర్టిస్టులని చాలా ఇబ్బంది పెట్టారు. వాటన్నిటికి కూడా వాళ్ళని మనం శిక్షించాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు సిఆర్డిఏ చట్టాన్ని రేరా చట్టం కింద తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేనైతే అభిప్రాయపడుతున్నాను అధ్యక్ష. కాబట్టి రైతులకు అన్యాయం జరగకుండా ఉండాలని అంటే మన నెక్స్ట్ 3 ఇయర్స్లో ఏ ఏ వ్యవస్థ కంప్లీట్ అవుతుంది, దేని నుంచి రెవెన్యూ ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా మంత్రి గారు చెప్తారని నేను ప్రశ్న ఇస్తున్నాను.
అమరావతి రాజధాని యాక్చువల్గా అధ్యక్ష 2014-19 నిర్ణయించినప్పుడు ఇదే సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా అమరావతి రాజధానికి 30,000 ఎకరాలు కావాలని, ఇక్కడ అమరావతిలోనే యాక్సెప్ట్ చేస్తాను ఇదే సభ సాక్షిగా 2014-19లో చెప్పారు అధ్యక్ష. అయితే ప్రభుత్వం మారంగానే ఆయన ప్లేటు ఫిరాయించి మూడు ముక్కలు ఆటాడి ఎక్కడా రాజధాని చేయలేదు. ఇక్కడ రైతులని నానా ఇబ్బందులు పెట్టారు, ఒకటి రెండు కాదు. 2015 జనవరి 1 ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇచ్చాం అధ్యక్ష. 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రి, అంటే 58 రోజుల్లో ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ కూడా లేకుండా 34,000 ఎకరాలు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో రైతులు ఇచ్చారు. కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్మాణం చేసి మొత్తం స్పాయిల్ చేసిన విషయం వాస్తవం అధ్యక్ష. అందుకనే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే రాజధాని నిర్మిస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పటం, దాని మీద ఉన్న అనేక హర్డిల్స్ దాదాపు ఈ 7 నెలలు 8 నెలలు ఆ హర్డిల్స్ అన్ని ఓవర్కమ్ అయ్యి ఈరోజు యాక్చువల్గా టెండర్లన్నీ పిలిచాం అధ్యక్ష. వరల్డ్ బ్యాంకు, ఏడీబీ బ్యాంకు 13,400 కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసింది అధ్యక్ష. కేఎఫ్డబ్ల్యూ బ్యాంకు 5,000 కోట్లు ఇవ్వడానికి ముందు వచ్చింది. పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ హడ్కో 11,000 కోట్లు ఓకే చేసింది. స్టేట్ గవర్నమెంట్ నుంచి లెటర్ కూడా నిన్న వెళ్ళిపోయింది అధ్యక్ష. రేపు ఎల్లుండో వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ కూడా చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ కింద 1,560 క్రోర్స్ ఇస్తుంది అధ్యక్ష. అది కాకుండా ల్యాండ్స్ మార్టిగేజ్ చేయటం, లీజు అమ్మటం వల్ల బ్యాలెన్స్ అమౌంట్ తీసుకోవటం, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ మార్కెట్లో తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి లోన్స్కి ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష. ఆ విధంగా యాక్చువల్గా డిఫరెంట్ ఏజెన్సీస్ నుంచి ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ కంప్లీట్ చేయడానికి తీసుకుంటున్నాం అధ్యక్ష.
ఇది 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసాం. ఆ విధంగా టెండర్లు కూడా పిలిచాము. ట్రంక్ రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ ఉంటాయి అధ్యక్ష. 165 అడుగుల వెడల్పు, 185 అడుగుల వెడల్పు రోడ్స్ ఉంటాయి. అవి 2 సంవత్సరాలు పూర్తవుతాయి అధ్యక్ష. మెయిన్ రోడ్స్, ఎల్పిఎస్ రోడ్స్ అని రైతులకు ఏదైతే ప్లాట్లు ఇచ్చామో వాటి లోపల రోడ్స్, డ్రైన్స్ అవన్నీ కూడా 3 సంవత్సరాలు పూర్తి చేస్తాం అధ్యక్ష. బిల్డింగ్లు అధికారులకు ఏదైతే ఆల్రెడీ కట్టి ఆల్మోస్ట్ 4000 బిల్డింగ్స్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. అది 1.5 ఇయర్లు అవుతుంది. మిగతా బిల్డింగ్స్ 2 ఇయర్స్. అదేవిధంగా మెయిన్ అసెంబ్లీ, హైకోర్టు ఇవన్నీ ఉంటాయి, అవి 3 సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష. ఈ విధంగా యాక్చువల్గా టెండర్లు కూడా పిలవటం జరిగింది అధ్యక్ష. మొత్తం 2014-19లో 131 ఆర్గనైజేషన్కి 1277 ఎకరాలు ఇచ్చాం అధ్యక్ష. అయితే గత 5 సంవత్సరాలు జరిగిన పరిమాణాల వల్ల కొందరు వెనక్కిపోయారు. నిన్న యాక్చువల్గా జీఓఎం పెట్టాము. అందులో 31 ఆర్గనైజేషన్కి యాక్చువల్గా 629.3 ఎకరాలకి యాక్చువల్గా యాక్సెప్ట్ చేసాం. లొకేషన్ చేంజ్ చేస్తూ ఒక 2 ఆర్గనైజేషన్స్కి 5.5 ఏకర్స్ ఇచ్చాం. చేంజ్ ఆఫ్ ఎక్స్టెండ్ లొకేషన్ మారుస్తూ 16 ఆర్గనైజేషన్స్కి 48.74 ఎకరాలు ఇచ్చాం అధ్యక్ష. మొత్తం నిన్న 683.6 ఎకరాలు ఇవ్వటం జరిగింది. క్యాన్సిలేషన్ 13 ఆర్గనైజేషన్ చేయాల్సి వచ్చింది, 177.24 ఎకరాలు అధ్యక్ష. వీలైనంత తొందరలో యాక్చువల్గా నెక్స్ట్ వీక్లో కూడా మళ్ళీ జీఓఎం పెట్టి ఇవి పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష. సభ్యులు అడిగినట్టుగా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి ఉంది అధ్యక్ష. దాంట్లో road, storm water drains, sewerage lines, reused water lines, అదేవిధంగా power ducts, cycle tracks, walking tracks, tree plantation, drinking water lines ఇవన్నీ కంప్లీట్గా ఉన్నాయి అధ్యక్ష. ఎల్పిఎస్ రోడ్లు అంటే రైతులకు ఇచ్చిన ల్యాండ్ వేయాల్సిన రోడ్లు 1280 కిలోమీటర్లు టెండర్ పిలిచాం అధ్యక్ష. బిల్డింగ్స్ తీసుకుంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఐఏఎస్, జడ్జెస్, మినిస్టర్స్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ యాక్చువల్గా టెండర్లు మొత్తం 64,721.48 కోట్లకి ఎస్టిమేషన్ వేసిన అధ్యక్ష. 73 వర్క్లు, అందులో 62 వర్కులకి 39,678 కోట్లతో టెండర్లు అయిపోయినాయి. ఇవాళ అథారిటీ మీటింగ్ పెట్టి దాంట్లో అప్రూవ్ తీసుకొని రేపు వాళ్ళకంతా లెటర్లు ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో చేస్తున్న అధ్యక్ష. ఇందులో R5 zone అని గత ముఖ్యమంత్రి ఒకటి క్రియేట్ చేసి ఒక 50,000 మందికి 1 సెంట్ ఇచ్చేశాడు అధ్యక్ష. అది కూడా కక్ష సాధింపే. ఎందుకంటే వరల్డ్ టాప్ 5 సిటీస్లో ఒక సిటీ కావాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు దీన్ని ప్లాన్ చేస్తే అలా ఉండకూడదని ఒక శాడిజంతో R5 zone చేశారు. వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ ఇచ్చి ఆ ల్యాండ్ని కూడా తీసుకునేదానికి చేస్తున్నారు అధ్యక్ష.
నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, హ్యాబిటేషన్ రాకుండా 9 సిటీలు కడదామని మనం ప్రొజెక్ట్ చేసాం. ఆ 9 సిటీలు రాకుండా ఇదంతా చేసినా కూడా రైతులు ఇబ్బంది పడతారు. హ్యాబిటేషన్ రావడానికి 9 సిటీలు ఎలా తెస్తున్నాం, ఎప్పుడు తెస్తున్నాం, ఫైనాన్షియల్ క్లోజర్ ఏంటి వీటికి అనేది నా ప్రశ్న అధ్యక్ష. దయచేసి మీరు ఒక హాఫ్ అన్ అవర్ కనుక డిస్కషన్కి టైం ఇస్తే డెఫినెట్గా అవన్నీ కూడా మాట్లాడదాం.
కానీ ఎల్ఈడి కావాల్సి మీకు హాఫ్ అన్ అవర్ డిస్కస్ ఇస్తా, పెట్టండి.